political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, నిన్నటి రోజున సాహితీ మహోత్సవం జరిగింది సునీతారెడ్డి సమన్వయంలో. సో దాంట్లో ప్రముఖ జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్టు రాజ్దీప్ సర్దేశాయ్ సంచలన వ్యాఖ్యలు చేసిండు. అంటే ఇప్పుడున్న పరిస్థితులలో మన రాజకీయాలు కరెక్ట్ లేవు. అక్కడ ఒక చర్చ జరిగింది, the election that surprised India అని చెప్పేసి. సో దాంట్లో చర్చ జరిగిందంటే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఈవీఎంలల్లా ప్రాబ్లం లేదు, అసలు ఉన్నదంతా మన జనాలలోనే ఉన్నది, ప్రజలు కరెక్ట్ ఎన్నుకుంటలేరు. TELANGANA లో ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని కలిసినప్పుడు డెబ్బై ఐదు కోట్లు ఖర్చు పెడితేనే ఒక ఎమ్మెల్యే అభ్యర్థి నిలబడగలుగుతాడు, ఖర్చు పెట్టి పోటీలో ఉండగలుగుతాడు అనే విషయాలు నాకు తెలిసినాయి. నాకు ఒక వ్యక్తి చెప్పిండు. సో నేను చాలా సర్ప్రైజ్ అనిపించింది అని చెప్పేసి ఆ పుస్తకం గురించి, ఆయన రాసిన పుస్తకం ఏదైతే ఉన్నదో the election that surprised India, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆయనకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన ఎన్నికల గురించి ఒక పుస్తకం రాసిండు. దాని గురించి ఒక చర్చ జరిగింది. దాంట్లో నెంబర్ వన్ పాయింట్ రాజీవ్ గా RAHUL గాంధీ గురించి మాట్లాడిండు. సో RAHUL గాంధీకి అంటే వ్యవహారం తెలుస్తలేదు, ఇంకా కనబడతలేదు అని ఏదో ఏదో రాసిండు RAHUL గాంధీ గురించి. అది పక్కా పెడదాం RAHUL గాంధీ గురించి. అలాగే అంటే సరే ఈవీఎంలలో లేదు, మన దగ్గరనే ఉన్నది అనేది విషయం రాసిండు. అంటే ఈయన రాసిన పుస్తకం దేనికి ఉన్నదంటే న్యూట్రల్గా లేదు. ఈయన రాసిన పుస్తకం ఎవరైతే ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఈడీ దాడులట, సిబిఐ దాడులు అని రాసిండు, మాట్లాడిండు. మరి ఇది కరెక్టా? మీరు ఒక RAJDEEP SARDESAI గారు, మీరు ఒక సీనియర్ జర్నలిస్టు, మీరు మాట్లాడాల్సింది అది కాదు. MODI గురించి ఒకసారి, MODI సర్కార్ కానీ MODI గురించి కానీ ఒకసారి ప్రపంచ దేశాలలో కూర్చొని రాయండి. నువ్వు రాయాల్సిన పుస్తకం ఏంటిదంటే MODI ఏ విధంగా అభివృద్ధి చేసిండు, ఏ ఎకనమీ నుండి ఎక్కడికి పోయింది, ఒకప్పుడు మన భారతదేశం పరిస్థితి ఏంది, ఇప్పుడు మన భారతదేశం పరిస్థితి ఏంది, ఒకప్పుడు మన దగ్గర టెర్రరిస్టుల బాంబుల మూతలేంది, ఇప్పుడు ఏంటిది, టెర్రరిజాన్ని ఏ విధంగా అణిచివేసిండు, అసలు చరిత్ర ఏంది, నకిలీ చరిత్ర ఏంది, నకిలీ చరిత్రను కాంగ్రెస్ వాళ్ళు యాభై ఐదు సంవత్సరాలు పాలించి నకిలీ చరిత్రను ప్రచారం చేసారు. ఇప్పుడు MODI హయాంలో అసలు చరిత్ర ప్రచారంలో ఉన్నది, ప్రజలు బ్రహ్మాండంగా ఉన్నారు. ఇప్పుడు అమెరికాలు అటువంటి దేశాలకు తగ్గఫోర్ అంటే ధీటుగా భారతదేశం పనిచేస్తుంది. ఇది రాయాలి నువ్వు రాయాల్సిన పుస్తకం. చాలా సర్ప్రైజ్ అనిపించిందట. ఇంకేం చెప్తాడంటే సౌత్ INDIA లో డబ్బుల ప్రభావం బాగున్నది. అవును, కేసీఆర్ కాక ఇక్కడనే ఉండే, రేవంత్ రెడ్డి ఇక్కడనే ఉండే, ఇదే సౌత్ INDIA లో కాలబడే కాంగ్రెస్ రెండు రాష్ట్రాలల్లా ఉండదా? ఇక డబ్బులు ఖర్చు పెట్టి ఉండదా? డబ్బులు ఖర్చు పెట్టే విధానాన్ని తీసుకొచ్చిందే ఈ కాంగ్రెస్, అందులో నో డౌట్. తర్వాత కేసీఆర్, ఈ అక్కడ ద్రావిడ మున్నేట్ర కజగం, డిఎంకే పార్టీలు, సో ఇవన్నీ కూడా సౌత్ INDIA లో అందుకనే డబ్బులు బాగున్నాయి. అదే నార్త్లో రాజకీయం అంటే నార్త్లో మరి రాజకీయం లేదు అంటే దాని మీనింగ్ ఏంటిది? నరేంద్ర MODI గారు, నరేంద్ర MODI గారి ప్యానలు ఎవరైనా కూడా ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా గెలుస్తారనేది నువ్వు క్లియర్గా చెప్పినావు నార్త్ గురించి. ఇది కూడా అందరూ గ్రహించాలి. దీన్ని క్లియర్గా ప్రతి ఒక్కరు గ్రహించాలి. రేపు పొద్దున సౌత్ INDIA వాళ్ళే దేశాన్ని శాసించినా ఆశ్చర్యం లేదు. అంటే నువ్వు ఒకవైపు ఈడీ దాడులు అంటాంటివి, మరి నిజంగానే వాస్తవం చెప్పాలంటే ఏంటంటే ఇందులో ఒక వాస్తవం ఉన్నది. ఈ డబ్బులతోని రేపు పొద్దున ఈ సౌత్ INDIA వాళ్ళే దేశాన్ని మొత్తం ఏలే అవకాశం, ప్రమాదం ఉన్నది అని చెప్పినావు, ఉన్నది మరి. కాబట్టే ఈడీ దాడులు జరుగుతాయి. ఇప్పుడు మొన్న లిక్కర్ స్కామ్ మీద ఈడీ దాడి జరిగింది. మరి అరికట్టకపోతే ప్రాబ్లం ప్రమాదమే కదా. ఇటువంటి లుచ్చాగాళ్ళు, లఫుడుగాళ్ళు, దొంగల పాలన ఉంటుంది కదా, కాబట్టే ఈడీ దాడులు జరుగుతాయి. ప్రశ్నిస్తే కాదు, సౌత్ INDIA లో డబ్బుల ప్రభావం ఉన్నది, అందుకే ఇటువంటి ఈడీ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎవడైతే డబ్బులు పెట్టి, కేజ్రీవాల్ గారు కూడా లిక్కర్ స్కామ్ కేసులో డబ్బులు పెట్టిండు, వాని మీద కూడా ఈడీ దాడి జరిగింది. ఎందుకు జరగద్దు? లేకపోతే ఈ డబ్బులే ఏలే అవకాశం ఉంటుంది, ప్రమాదం. అంటే నువ్వు ఒకటి అడిగినావు, యువకులు కానీ ఉత్సాహవంతులు కానీ నిలబడే నిలబడే అవకాశాలు TELANGANA లో, సౌత్ INDIA లో లేదు. ఎందుకంటే డెబ్బై ఐదు కోట్లు ఖర్చు అవుతున్నాయి కాబట్టి ఎవరిని వాడు వాస్తవం అది. మరి ఇటువంటి వ్యవస్థ నువ్వు రూపుమాపేదందుకే జమిలీ ఎన్నికలు తీసుకొచ్చింది నరేంద్ర MODI గారు. నువ్వు నరేంద్ర MODI గారిని ఈడీ దాడులు, సిబిఐ దాడులు అంటాంటివి. అంటే ఒక జర్నలిస్టు మాట్లాడాల్సింది ఏ విధంగా మాట్లాడాలనో ఆ విధంగానే మాట్లాడాలి. నోటికి ఏది పడితే అది వచ్చి మాట్లాడితే దాన్ని దానికి ఏంటంటే విమర్శలను కూడా ఎన్ను ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. సో మిత్రులారా, నేను క్లియర్గా చెప్తున్నా అందరికీ కూడా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా దేశం కోసం, ధర్మం కోసం కంపల్సరీ ఫైట్ చేయాలి, తప్పదు. ఇది మనం తెచ్చుకున్న స్వాతంత్రం. స్వాతంత్రోద్యమంలో అంత చరిత్రను మొత్తం వక్రీకరించి అబద్ధపు చరిత్రను ప్రచారం చేసిర్రు. అలాగే నేను చెప్తున్నా, రజాకార్ సినిమా చూడండి. రజాకార్ సినిమా ఓటీటీలో వచ్చింది, ఆహాలో వచ్చింది. ప్రతి ఒక్కరు రజాకార్ సినిమా చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. బతుకమ్మలు ఆడుతా అంటే మన ఆడబిడ్డలను బట్టలు కూడా తీసి బతుకమ్మలు ఆడిచ్చారు నా కొడుకులు. ఆ కొడుకులు ఇలా కాంగ్రెస్కు వత్తాసు పలుకుతా ఉన్నారు. అలాంటి నా కొడుకులను, ఆ కొడుకులను ఖచ్చి వాళ్ళని తీసుకొచ్చి ఉత్సవాలు జరిపారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే ఖచ్చితంగా ఈ సినిమాలు ఒట్టిగా రాలే, సర్జికల్ స్ట్రైక్స్ ఒట్టిగా జరగలే. సో మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా దీన్ని గమనించండి. నేనైతే ఈ జర్నలిస్ట్ రాజ్దీప్ సర్దే సర్దేశాయి మాట్లాడిన మాటలను పూర్తిగా ఖండిస్తున్నా. మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.